శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలంలో పనిచేసిన పంచాయతీ కార్యదర్శులకు ఇటీవల పదోన్నతులు, బదిలీలను కూటమి ప్రభుత్వం కల్పించింది. దీంతో లావేరులోని ఓ మామిడి తోటలో పంచాయతీ కార్యదర్శుల సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శులు తమ అనుభవాలను నెమరువేసుకున్నారు. అనంతరం నూతనంగా పదోన్నతి పొందిన డిప్యూటీ ఎంపీడీఓ జి ప్రసాద్ ను పలువురు కార్యదర్శులు కలిసి అభినందించారు. అనంతరం మండలంలో అందరూ పీఎస్లు శాలువా కప్పి సన్మానించారు. జ్ఞాపికను ఆయనకు అందజేశారు.
సంఘం అధ్యక్షులైనటువంటి అమర్ మరియు సంవత్సరాల పాటు పనిచేస్తూ రణస్థల మండలంలో ఇరవై మూడు సంవత్సరాలు పనిచేసినటువంటి ఎటువంటి అవినీతి లేని నిజాయితీగా ఇరవై మూడు సంవత్సరాలు రణస్థల మండలంలో పంచాయతీ కార్యదర్శిగా ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి మన పంచాయతీ కార్యదర్శి వారికి రణస్థల మండలంలో చాలా గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తూ ఈ రోజు డిప్యూటీ ఎంపీడీఓగా మన రణస్థల మండలానికి పదోన్నతిపై వచ్చినటువంటి రణస్థల మండల పంచాయతీ కార్యదర్శులు మరియు డిప్యూటీ ఎంపీడీఓ గారు ఎంపీడీఓ గారు.